దేవుడు మన పోషకుడు, రెండవది ఆయన మనల్ని తృప్తిపరిచేవాడు. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి మీరు. 81వ కీర్తనను ఆసాపు అనే దైవజనుడు రాశాడు. ఆసాపు ద్వారా కొన్ని కీర్తనలు బైబిల్లో రాయబడ్డాయి. ఎన్ని శ్రేష్టమైన అంశాలు దానిలో కనబడతాయంటే, ఆసాపు దేవుని మీద ఆనుకున్నప్పుడు, దేవుని వైపు తిరిగినప్పుడు అతడు పొందుకున్న దీవెనలు, ఆశీర్వాదాలు లేదా అతడు పొందుకున్న వాగ్దానాలన్నీ కూడా తన కీర్తనలో స్పష్టంగా మనం చూస్తున్నాం. ఈ 81వ కీర్తనలో ఉన్న ఈ ప్రాముఖ్యమైన వాగ్దానానికి పునాది ఏంటి అంటే, ఆ పై వచనాల్లో మనం చదివితే, నీ నోరు బాగుగా తెరువుము, నేను దాన్ని నింపెదను అన్నాడు. అంటే దేవుడు మనల్ని పోషించడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉన్నాడు. తృప్తిపరచడానికి దేవుడు ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాడు. మనం చేయాల్సిన పని ఏంటంటే, మన జీవితాన్ని తెరవగలిగితే, మన హృదయాలను తెరవగలిగితే దేవుడు తన సమృద్ధితో మనల్ని నింపాలని ఆయన ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉన్నాడు. మంచి గోధుమలతో నిన్ను పోషిస్తానని వాగ్దానం చేశాడు. శ్రేష్టమైన గోధుమలు అన్నాడు. మీరు మాట వినండి, దేవుడు శ్రేష్టమైన వాడు కాబట్టే ఆయన ఇచ్చే ప్రతి బహుమానం కూడా శ్రేష్టమైనదే. యాకోబు అనే దైవజనుడు అంటాడు, శ్రేష్టమైన ప్రతి ఈవియు పరసంబంధమైనదే దేవుడి దగ్గర నుండి వస్తుంది. ఆ దేవుడు ఎలాంటి వాడంటే జ్యోతిర్మయుడు అని తన పత్రికలో మొదటి అధ్యాయంలో రాశాడు. మన దేవుడు శ్రేష్టమైన వాటిని మనకు అనుగ్రహించేవాడు. దేవుని బిడలగా శ్రేష్టమైన వాటిని పొందే హక్కు మనకుంది.